హలో యువధర్ గారు,
అవునండి.
సార్ మాట్లాడతారు.
సార్.
హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే కిరణ్. ఇప్పుడే పొద్దున చూసిన పేపర్ చూసినట్టు
సార్. సార్ సార్.
స్థాయికి దిగజారిపోకూడదు అసలు రాజకీయాలు.
Sir.
Very unfortunate.
Sir.
Nani మన ఫ్రెండ్ నాని అంత బాగానే పట్టించుకుంటున్నారు.
బాగా పడుతున్నారు సార్. తెల్లవారుజామున 3 అయింది సార్, డిఎస్పీ ఆఫీస్ దగ్గర రాత్రి. నాతోనే పడుతున్నారు సార్, నాతోనే ఉన్నారు sir. Sir
అందరూ ఉండాలన్నా don't worry, party entire party.
thank you sir, thank you sir.
మన టైం కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోవచ్చు.
Sir sir.
మన టైం వస్తుంది, అందరూ నీకు.
Sir sir. అలాగే సార్.
ఏదైతే తప్పు చేస్తా ఉన్నారో వాళ్ళు చేయకూడదు తప్పు చేస్తారు.
Sir.
అందరూ తప్పు చేస్తారు.
Sir sir, thank you sir, thank you sir. Okay sir, thank you sir.
Satish గారు ఉన్నారు. హలో హలో
అలా ఏమన్నారు?
సతీష్ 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 ఆయన షాపు.
సార్, నా షాప్లో దాడి జరిగింది సార్.
సారీ సతీష్, ఇప్పుడే నువ్వు పొద్దున పేపర్ చదువుతా అన్నప్పుడు బాధ అనిపించింది నాకు.
Okay sir.
అందరం ఉందాం సతీష్, don't బాపట్ల.
SC మాలని ఎస్సీ మాలని తిడుతూ నా మీద దాడికి దిగారు సార్. కులం పేరుతో తిడుతూ నన్ను ఒక 100 మంది పైగా వచ్చి నాకు కొట్టుని మొత్తం తాళాలు వేసి పారిపోతే ఆ తాళాలు పగలగొట్టి నా షాప్ లో ఉన్న మొత్తం ఫ్రిడ్జ్, డ్రింక్స్, మొత్తం స్నాక్స్ అన్ని అమ్ముతా ఉంటారండి. అవన్నీ పడగొట్టేసి నా కుటుంబం జరిగే విధానాన్ని నన్ను నాశనం చేశారు.
ఇప్పుడు ఈ పోలీసుల దగ్గర నువ్వు పోయి వాళ్ళ పేర్లతో వాళ్ళందరి పేర్లతో కేసులు పెట్టినావు కదా?
పెట్టాను sir, SC ST case sir.
పెట్టినా కూడా పోలీసుల దగ్గర నుంచి స్పందన లేదు కదా?
అవును సార్.
ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది కాబట్టి
Okay sir.
న్యాయం అనేది లేకపోయినా మనం వచ్చినాక
Okay, thank you sir.
Nani ఉంటాడు, మంచి జరుగుతుంది. మనం లేకపోయినా కానీ మన టైం వస్తుంది.
మన పార్టీ కార్యకర్తలందరూ మా తోడుండి చాలా మంచిగా చూస్తున్నారు sir.
At least మీ voice
Thank you sir.
అందరూ ఉండాలి.
Thank you sir. Bye sir.
Thank you sir.